Welcome to Friends Mobiles. ఈరోజు మీ పేరు మా?
రుషిత.
రుషిత. వీళ్ళు ఐఫోన్ ఫిఫ్టీన్ కావాలని వచ్చారు. మళ్ళీ ఫిఫ్టీన్ ప్లస్, మళ్ళీ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ కి కన్వర్ట్ చేశాను కస్టమర్ కి. మొత్తం క్యాష్ లో ఇస్తున్నాను కస్టమర్ కి. ఆ, మీ ఫీడ్బ్యాక్, మీ వాల్యుబుల్ వర్డ్స్ మా షాప్ గురించి చెప్పండి.
కస్టమర్ సర్వీస్ చాలా బాగుంది షాప్ లో. మేము ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడే కొంటున్నాము మొబైల్స్ అన్ని. సో నేను కూడా ఫిఫ్టీన్ ప్లస్ కావాలని వచ్చి ఇంకా జబ్బేనా చెప్పడంతో ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ reasonable prices, trustworthy shop అనమాట పుంగనూరులో. సో మీరు ఏదైనా మొబైల్ పర్చేసెస్ కానీ ఎక్కడైనా అంటే ఫ్రెండ్స్ మొబైల్ ఒకసారి విజిట్ చేయండి. మీకు ఒకసారి ఇక్కడ మాట్లాడితే మీకు అన్ని తెలుస్తాయి.
మీరు ఇప్పటికి ఎన్ని మొబైల్స్ కొన్నారు?
ఒక సిక్స్ టు సెవెన్ మొబైల్స్ ఇక్కడే కొన్నాను నేను.
ఈ మంత్ లో?
ఈ మంత్ లో ఒక టూ మొబైల్స్ తీసుకున్నాం. ఒక ట్యాబ్ కూడా ఇక్కడ తీసుకున్నాను.
సామ్సంగ్ సామ్సంగ్ ట్యాబ్ తీసుకున్నారు.
సామ్సంగ్ ట్యాబ్ ఇక్కడే తీసుకున్నాను. ఇక్కడ సర్వీసెస్ చాలా బాగుంటాయి అండ్ రెస్పాన్స్ కూడా ఫాస్ట్ ఇస్తారు కస్టమర్స్ ని. సో ఒకసారి విజిట్ చేయండి.
మీ బ్రదర్ తీస్తున్నారా మీకు gift?
Mummy gift, mummy gift.
Mummy gift. Okay, thank you మా, thank you so much.
Thank you అన్న, thank you so much.
Open చేయండి. ఈ మొబైల్ పైన బోట్ వాచ్ కంప్లీట్ ఫ్రీగా ఇస్తున్నాను మా మీకు.
Thank you అన్న.